రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు అంటుంటారు. అవసరాలను బట్టి మనుగడ రాజకీయాల్లో ఉంటుంది. ఇక రాజకీయాలను పక్కన పెడితే ఈ రోజుల్లో సామాన్య జనాల్లో సైతం నమ్మకం రోజు రోజుకు సన్నగిల్లిపోతుంది. కుటుంబ వ్యక్తులతో, కుటుంబ సభ్యులతో సైతం నమ్మకాలు చీలిపోయే పరిస్థితి వస్తుంది. ఈర్ష్య, అహంకారం అనే ఓ స్థాయికి విపరీతంగా మానవుల్లో పెంపొందించుకుంటున్నారు, పెరిగిపోతున్నాయి రోజు రోజుకు. డబ్బు సంపాదననే ముఖ్య ఎజెండాగా పెట్టుకుంటున్న ప్రతి ఒక్కరూ విలువలు, విశ్వసనీయతకు పూర్తిగా దూరంగా పారిపోతున్నారు. ఇక సామాన్యులకే ఈ పరిస్థితి వస్తున్నప్పుడు రాజకీయం అంటేనే, రాజకీయం పేరులోనే ఉంది, రాజకీయాలు చేస్తారని. మరి అలాంటి రాజకీయ నాయకుల చేతిలో ప్రతినిత్యం ఆడే ఆటలు, ఆ డ్రామాలు అంతా ఇంత కాదు. ప్రస్తుతం andhra pradesh లో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి సర్కార్ అధికారంలో ఉంది. చంద్రబాబు నాయుడు, ఎన్డీఏ సర్కార్, అలాగే జనసేన పార్టీ, మూడు పార్టీల కలయికనే ఈ కూటమి సర్కార్. అధికారంలోకి రావడానికి, jagan ను ఓడించడానికి ఈ ముగ్గురు జతగట్టి jagan ను ఓడించి వీళ్ళు విజయం సాధించారు, అధికారంలోకి వచ్చారు. కానీ ఇప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ముఖ్యంగా ఇద్దరు స్టార్స్ లాగానే రాజకీయాల్లో ఇప్పుడు ముందుకు అడుగులు వేస్తున్నారు. చంద్రబాబు అంటే నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర, చాలా అనుభవం ఉంది అని అంటుంటారు. ఇవన్నీ కాసేపు పక్కన పెడితే పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఒంటరిగా ఎదుర్కోలేక, ఒంటరి విజయం ఇప్పటిదాకా ఆయన చవి చూడలేదు. కనీసం తాను నిలబడ్డ చోట్ల కూడా గతంలో గెలిచే పరిస్థితి లేదు పవన్ కళ్యాణ్. రెండు వేల ఇరవై నాలుగులోనే ఆయన మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది పిఠాపురం నుంచి. అయితే పవన్ చంద్రబాబు సఖ్యత ఎలా ఉంటుంది? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కాలం చూసుకుంటే కనుక చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోదీ ఈ ముగ్గురే అప్పట్లో బలంగా జతగట్టి ఇదే మాదిరిగా అధికారంలోకి రాగలిగారు. కానీ అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే, కొద్ది రోజుల్లోనే ఏకంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా పెద్ద పెద్ద ఎత్తున విమర్శించుకున్నారు. తర్వాత చంద్రబాబు, పవన్ విడిపోయే పరిస్థితికి వచ్చింది. ఎన్డీఏ సర్కార్ కూడా ఎవరి పని వాళ్ళు చూసుకునే పరిస్థితి ఆనాడు వచ్చింది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఆ ముగ్గురే కలిసి అధికారంలోకి రాగలిగారు. కానీ ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే అంటే చంద్రబాబు, పవన్ కలిసి ఉంటారా, మళ్ళీ రెండు వేల పద్నాలుగు మాదిరిగానే తిట్టుకొని బయటకు వచ్చేస్తారా? ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందన్నది ఎవరి చేతిలో లేదు. ఊహించను ఊహించను కూడా ఊహించలేం. జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు వైఎస్ షర్మిల ఇలా బయటకు వస్తుందని ఎవడైనా ఊహించాడా? జగన్మోహన్ రెడ్డి గారి మీదనే ఏకంగా దారుణంగా విమర్శలు చేస్తారని ఊహించారా? రాజకీయ ప్రేరేపణ అనేది ఏ స్థాయిలో ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో బాంబులాగా పేలుతుందో గెస్ కూడా చేయలేము. రాజకీయ మనుగడ సాధించాలన్నా రాజకీయాల్లో ఎప్పుడు ఒకడు తగ్గాలి, ఒకడు మెచ్చాలి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరిలో ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు నాయుడు ఉన్నారు, డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ నిలబెట్టి కూర్చోబెట్టారు.
ప్రస్తుతానికి చాలా బాగానే ఉన్నట్టుగా కనిపిస్తున్నప్పటికీ తెర వెనకాల తెర వెనకాల జనసేన క్యాడర్ అనేది జనసేనకు ఉంటుంది, చంద్రబాబు క్యాడర్ అనేది చంద్రబాబుకు ఉంటుంది. జనసేనకు సంబంధించి ఒంటరిగా ఎదగాలన్న ఆలోచన ఇప్పుడైనా పుట్టాల్సిందే. పవన్ కళ్యాణ్ ఇప్పటికి కూడా చంద్రబాబు ఏది చెబితే అది భజన మాదిరిగా చేస్తూ పోతానంటే రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ముగింపుకు శ్రీకారం చుట్టినట్టే అవుతుంది. లేదు, పది కాలాల పాటు చల్లగా పార్టీ రాజకీయాల్లో అధికారం రావాలి, సొంతంగా ఎదగాలి, గొప్ప స్థాయిలో రాజకీయాలు చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చంద్రబాబును విభేదించాలి. చంద్రబాబు కొన్ని తప్పులు చేస్తూ పోతున్నప్పటికీ ఆ తప్పులను ఎత్తి చూపకుండా కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తే మాత్రం ప్రజలు ఇక్కడే క్యాచ్ చేస్తారు. ప్రజానీకం ఎంత అలర్ట్గా ఉంటుంది అనేది ఎవడు కూడా గెస్ చేయడు రాజకీయాల్లో. రాజకీయాల్లో అందరికన్నా గొప్ప శక్తి కలిగిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే అది సామాన్య ప్రజలే, ఓట్లేసే ప్రజానీకమే. ఓటు అనేది ప్రజల హక్కు. ఆ ఓటు వేసినప్పుడు ప్రజలు గనక తీర్పు రివర్స్ ఇచ్చారంటే ఏ పార్టీ అయినా కానీ కొట్టుకోపోవాల్సిందే. అది చంద్రబాబు పార్టీ అయినా jagan పార్టీ అయినా అల్టిమేట్గా ప్రజల తీర్పే ఫైనల్ అంటుంటాం. సరే, ఈ మధ్య ప్రజల తీర్పు అంతా కరెక్ట్గా వస్తుందా అంటే కూడా ప్రశ్నార్థకమే, ఎందుకంటే పరిణామాలు ఆ మాదిరి కనబడుతున్నాయి కాబట్టి. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసికట్టుగా అడుగులు వేయగలిగితే రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఇలాగే ఎలాంటి విభేదాలు లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా, విభేదించుకోకుండా పోగలిగితే గొప్పే అంటున్నారు చాలా రాజకీయ నిపుణులు. ఇటీవల పవన్ కళ్యాణ్ గారి దురుసుగా పవన్ కళ్యాణ్ గారు మాటలు చూసాం. లా అండ్ ఆర్డర్, ఒక రాష్ట్రంలో ఒక ప్రభుత్వం నిర్వర్తిస్తున్న విధానంలో లా అండ్ ఆర్డర్ అనేది చాలా ముఖ్యమైన, చాలా కీలకమైన సబ్జెక్ట్. మరి లా అండ్ ఆర్డర్నే పూర్తిగా దారి తప్పుతుంది, అసలు మాకు డీజీపీ వినట్లేదు, కులాలు అంటున్నాడు, మతాలు అంటున్నాడు అంటూ పవన్ కళ్యాణ్ ఇటీవల కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు చాలా పెను సంచలనమైంది. ఎందుకంటే డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి తర్వాత రెండో స్థానంలో ఉన్న ఈ పవన్ కళ్యాణ్ ఈరోజు ఏకంగా డి లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుంది, లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేకపోతే ఊరుకోము, ఎన్నిసార్లు చెప్పాలి మీకు అంటూ ఏకంగా ఫ్రస్ట్రేషన్ బయట పెట్టేశారు. ఈ ఫ్రస్ట్రేషన్ పీక్స్కి పోతే పెద్ద గొడవే కదా. ఇదే ఫ్రస్ట్రేషన్ దారి తప్పితే మళ్ళీ చంద్రబాబుతో విభేదించక తప్పదు కదా. ఇదే ఫ్రస్ట్రేషన్లో మరికొన్ని యాడ్ ఆన్ అయితే మొదటికే మోసం రాక తప్పదు కదా. అంటే ప్రజలు ఇచ్చిన తీర్పు ఎంతకాలం మీరు నిలబెట్టుకోగలుగుతారు? మేము ఇరవై ఒక్క మంది మేము గెలిచాం కదా, అసలు మాకేంది, ఇంకోసారి అయితే ఇంకో ఇరవై మంది గెలుస్తాం, ఇంకోసారి అయితే అధికారమే మాకు సపరేట్ వస్తుంది కదా, మనగడ ఉంటుంది కదా అని ఆలోచించే పవన్ కళ్యాణ్ రాజకీయంగా తెలివిగా పక్కకి వెళ్తాడా? లేదు, చంద్రబాబు ఏది చెప్తే అదే, అనుభవుడు కాబట్టి, అనుభవ అనుభవస్తుడు కాబట్టి ఏదైనా ఆయన చెప్పిన దారిలో నేను పోతాను, ఆయనను మించిన గనుడే లేడు అనుకుంటూ ఆయనకు భజన చేసుకుంటూ పోతాడా? ఆయనకు భజన చేస్తూ పోయినంతకాలం ఆయన పార్టీకే మనగడ పోతుంది, ఈ టీడీపీ మనగడ పెంచే ప్రయత్నం అవుతుంది. jagan తో ఢీ కొట్టడం అంతా అంత ఆషామాషి విషయం కాదనేది పవన్ కళ్యాణ్కు అందరికన్నా బాగా తెలిసిన సబ్జెక్ట్. andhra pradesh లో మాజీ ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్సీపీ పార్టీగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొట్టాలంటే అసాధ్యం అన్నది వాళ్ళకి తెలుసు. ముగ్గురు జతగట్టింది కూడా కారణం ఇదే. ఆ ముగ్గురు జతగట్టడానికి గల కారణం ఏందయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఓటు బ్యాంకింగ్ని చీల్స్తే తప్ప మనం గెలవలేము అన్న అభిప్రాయంలోకి వచ్చారు తప్ప వ్యతిరేకతతో మనం గెలుస్తాం అనుకోని రాలేదు కదా వాళ్ళు. దీన్ని బట్టి అర్థమవుతుంది jagan ముందు వీళ్ళు ఏ స్థాయిలో భయపడుతున్నారు. ఇక రేపొద్దున బీజేపీ బీజేపీ మొదటి నుంచి కూడా చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య పెద్దగా వాళ్ళ ఆసక్తి లేకపోయినా ఏదో రాజకీయాల లెక్కలు రాజకీయ కోణంలోనే వాళ్ళు మద్దతు ఇచ్చారు ఎన్డీఏ సర్కార్ వీళ్ళను బయటేసే కార్యక్రమానికి. ఇప్పుడు ఎన్డీఏ కూడా ఒక క్రిటికల్ సిచ్యువేషన్ రాబోతుంది. కేంద్రంలో కాంగ్రెస్ అధిష్టానం చాలా వేగంగా అభివృద్ధి చెందుతూ దూకుడుగా పార్టీ మనుగడ పెంచుతూ పోతుంది. ఈ పొద్దే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అప్పుడే బీజేపీ గెలిచేదానికి చాలా సీరియస్ కష్టం పడాల్సిన పరిస్థితి వచ్చింది. అంత సులువుగా కంఫర్టబుల్గా గెలుపు రాలేదు. ఇక రేపు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది దాకా కూడా ఆగాల్సిన పరిస్థితి లేదు. జమిలీ ఎన్నికలు అంటున్నారు కేంద్ర పెద్దలు. అదే జమిలీ ఎన్నికలు వాస్తవ రూపంలోకి దాస్తే రెండు వేల ఇరవై ఏడులోనే జమిలీ ఎన్నికలు అయితే మరో రెండు సంవత్సరాల్లో ఎన్నికలు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. మరో రెండేళ్ల ఎన్నికలు పెట్టాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు ఏ హామీని మనం అమలు చేయనప్పుడు ప్రజలు ఎందుకు ఓటేస్తారు మనకు? ఏ హామీని అమలు చేయకపోయినప్పుడు ప్రజలు మన వైపున ఎందుకు నిలబడతారు? ఆనాడు మళ్ళీ విభేదాలు ఎందుకు రావు? తప్పును ఒప్పును రెండింటిని ఒప్పుకునే స్థాయిలో ఉండాలి. మంచి జరిగితే అందరి ఖాతాలో వేసుకుంటాం, కానీ చెడు జరిగితే ఎవరి ఖాతాలో వేసుకుంటారు అన్నది ఇక్కడ చంద్రబాబు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్కు పెద్ద సమస్యగా మారుతుంది. ఇప్పుడైతే సూపర్ సిక్స్ హామీలు అయితే ఏమి ఇంకా ప్రకటించలేదు, ఇస్తామని కూడా చెప్పడం లేదు, బడ్జెట్లో కూడా పెట్టే పరిస్థితి లేదు. ఏదో పది పదిహేను ఇరవై వేల కోట్లు ఖర్చు అయ్యేదానికి వంద కోట్లు వెయ్యి కోట్లు పెట్టి నానా నామరూప నామరూపంగా ముందుకు అడుగులు వేస్తున్నా. కరెక్ట్గా చంద్రబాబు పవన్ కళ్యాణ్ కనుక ట్రిగ్గర్ అయ్యి మళ్ళీ పెద్ద గొడవలతో బయటపడితే, పెద్ద గొడవలతో వీళ్ళిద్దరు ఎవరి దారి వాళ్ళు చూసుకుంటే, ఎవరి దారి వాళ్ళు చూసుకోగలిగితే అప్పుడు మళ్ళీ రాజకీయ కోణాలు రాజకీయ లెక్కలు పూర్తిగా మారిపోతాయి andhra pradesh. లెక్కలు ఎప్పుడే కానీ ఎట్లా ఎలా అంటే చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో అరెస్ట్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ వెళ్ళి పరామర్శించి బయటకు వచ్చి పొత్తు ప్రకటించిన వెంటనే లెక్కలు ఆంధ్రలో పూర్తిగా మారిపోయాయి. ఎందుకంటే ఒక ఈక్వేషన్, ఒక పర్స్పెక్షన్, ఒక సీక్వెన్స్ అనేది ఉంటుంది ఎన్నికల్లో. ఆ దాన్ని చీల్చే కార్యక్రమంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బీజేపీకి సంబంధించిన ఎన్డీఏ ముగ్గురు జతగట్టారు. ఈ ముగ్గురు జతకట్టడం వల్లేనే అధికారంలో రాగలిగారు తప్ప సింగిల్గా పోతే మాత్రం jagan ముందు ఎవరు కూడా నిలబడే స్థాయి లేదు. కాంగ్రెస్కి అయితే మరీ దారుణంగా వన్ పర్సెంట్ ఓటు షేర్ ఉంది. ఆ వన్ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉన్న వాళ్ళు వచ్చి మాట్లాడడం కూడా వేస్ట్ అని ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు మీట్ ప్రెస్ మీట్లో అన్నారు. ఏదేమైనప్పటికీ ప్రజలకు కావాల్సింది అల్టిమేట్గా వాళ్ళకు మేలు జరగాలి. ఒక ప్రభుత్వాన్ని కాదని ఇంకో ప్రభుత్వానికి కొద్దో గొప్ప అవకాశం ఇచ్చారంటే దానికి మేలు అనేది ఉంటుంది. ఆ మేలు చేయగలిగితే, ఆ మేలు చూపించగలిగితే, ఆ మేలు చెప్పుకోగలిగితేనే అధికారంలోకి మళ్ళీ రాగలుగుతారు. అంతేగాని ఆ మూడిట్లలో ఏ చేయకపోయినా, ఏ చూపించలేకపోయినా, ఏది వివరించే ప్రయత్నం చేయకపోయినా అటర్ ఫ్లాప్ అవుతారు. ఎక్కడ ఏదైనా జరగవచ్చు. రాజకీయ కోణంలో ఒక పార్టీ క్లోజ్ కావచ్చు, ఓ పార్టీ ఓపెన్ కావచ్చు, కానీ అల్టిమేట్గా ప్రజల తీర్పు కామన్, వాళ్ళ తీర్పు చేతుల్లోనే ఉంటుంది. గేమ్ చేంజింగ్ మొత్తం కూడా. చంద్రబాబు పని అయిపోయింది, కూటమి సర్కార్ కాదు, అసలు చంద్రబాబు టీడీపీ లేవడమే కష్టం అనుకున్నారు. కానీ దారితీసిన పరిణామాలు, అందిపుచ్చుకున్న అవకాశాలు, నెరవేర్చిన ఘటనలు ఇవన్నీ చూస్తే వెరసి ఈరోజు ప్రభుత్వంలోకి వాళ్ళు రావడం జరిగింది, అధికారం చెలాయించడం జరిగింది. అందుకే ఏదైనా రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎవరు ఏం చేస్తారనేది ఎవరు కూడా ఊహించే పరిస్థితి ఉండదు.